నమస్తే మిత్రులందరికీ, అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. నిన్న హైదరాబాద్కి వెళ్ళాను ఫ్రెండ్స్. హైదరాబాద్కి వెళ్ళి చామంతులు పట్టుకొచ్చుకున్నాను. చామంతులను స్ట్రాబెర్రీ మొక్కలు పట్టుకొచ్చుకున్నాను. స్ట్రాబెర్రీ మొక్కలు అయితే బాగున్నాయి, చామంతులు అయితే కొంచెం ఇట్లున్నాయి. అయితే ఏం లేదు, నేనైతే ఈ చామంతి మొక్కలన్నీ ఒకటే ప్లేస్లో పెట్టేద్దామని డిసైడ్ అయినా. ఈ ప్లేస్ ఇంతకుముందు మనకు అనుభవం ఉంది. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ మనం చామంతి మొక్కలు ఇక్కడ పెంచినాం, చాలా బాగా వచ్చినాయి. అందుకే ఇదే ప్లేస్ని ఎంచుకున్నా. అయితే ఇక్కడ మనం అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టేస్తున్నా. ఏ పదిహేను రకాల చామంతులు అయితే ఉన్నాయన్నారు. ఎన్ని రకాలు వచ్చినా మనకు పర్లేదు. మనకి ఇప్పుడైతే మొక్కలన్నీ ఇదే మట్టిలో గుచ్చేస్తున్నా. నేనైతే బిన్లలో పెట్టట్లేదు ఫ్రెండ్స్. ఈసారి మొత్తం మొక్కలన్నింటినీ ఎక్కువ శాతం పెద్ద పెద్ద బిన్లు మడ్లలోనే పెట్టాలని డిసైడ్ అయినా. అదే ఎందుకంటే కొంచెం ఎండలు వర్షాకాలంలో ఉన్నప్పుడు వర్షాలు బాగా కొడుతున్నాయి, ఎండల కాలంలో ఉన్నప్పుడు ఎండలు బాగా కొడుతున్నాయి. ఈ రకంగా మొక్కలు దెబ్బతినే ఆస్కారం చాలా మట్టుకుంటుంది. అందుకే నేనైతే డిసైడ్ అయినా ఇవన్నీ మొక్కలన్నీ పెట్టేస్తున్నా ఇప్పుడైతే. అయితే నీకు నాకు ఈ మొక్కలు అనేది నిన్న CTG గార్డెన్ నుంచి, CTG వాళ్ళు ఉంటారు కదా మేడం హైదరాబాద్లో, హైదరాబాద్లో చాలామందికి హైదరాబాద్లోకి అయితే పరిచయమే. సిటీజీలో గార్డెన్ మెంబర్గా చేరిన వాళ్ళకి అవకాశం అయితే ఉంటుంది. హైదరాబాద్లోకి అయితే చాలా మంచి అవకాశం ఉంటుందండి. మనకు కొంచెం మనం దూరం నుంచి పోయేటోళ్ళకి కొంచెం ఇబ్బందే. హైదరాబాద్ లోకల్ వాళ్ళకైతే చాలా మంచిగా ఉంటుంది. ఈ ఈ పదిహేను రకాలు ఇంతకుముందు ఆల్రెడీ ఇంతకుముందు రెండు మూడు సెట్లు పెట్టినా, అయితే రెండు మూడు సెట్లు పెడితే మనం రాలేదు. పోయినసారి మిస్ అయిపోయినా మనం మనం అది రాజస్థాన్కి వెళ్ళిపోయి ఉంటే నేను అప్పుడు. అందుకే ఈసారి ఏం లేదంటే ఒకటే సెట్ పెట్టిన. ఆ సెట్ కూడా మొత్తాన్ని ఇదే ఏరియాలో డిష్ ఇదే ఏరియాలో పెట్టేస్తున్నానండి. ఇదే ఏరియాలో పెట్టేస్తున్నా. ఈసారి అయితే మనకి ఏ చామంతి ఏదొస్తుందో తెలియదు. అయితే మనం చామంతిని మనం ఈజీగా మనం ఒకదాని నుంచి వంద మొక్కలు అయితే చేసేసుకోవచ్చు. మనకు ఆ అనుభవం ఉంది కాబట్టి ఒకటే సెట్ తీసుకొచ్చుకున్నా. ఆ సెట్ నుంచి అయితే మనం మొక్కలు పెంచేద్దాం. ఇగో ఈసారి అయితే ఈ మొక్కలు అన్నీ దగ్గర దగ్గర మొత్తం పదిహేను రకాల మొక్కలు ఒకటే కాడ పెట్టేస్తున్నా చూడండి. ఎందుకంటే ఈ పదిహేను రకాల మొక్కలు మనం పెరిగినాయి అనుకోండి, ఒక్కొక్క మొక్క నుంచి మనం వంద మొక్కలు చేసేసుకోవచ్చు ఈజీగా. చామంతులు బంతులు కూడా అట్లనే చేసుకోవచ్చు. బంతుల గురించి సపరేట్ వీడియో అయితే ఒకటి చేస్తా అని చెప్తున్నా కదా, బంతి నుంచి అయితే చేస్తా. ఇప్పుడైతే చామంతులు పెట్టడం అయిపోయిందండి. మనకు స్ట్రాబెర్రీ ఉన్నాయి. అయితే వీళ్ళు గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ కూడా ఇచ్చిండ్రు, కూరగాయల మొక్కలు. ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కు వాళ్ళకు మాత్రమే అందుబాటులో ఉండే. ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ అంటున్నా, ఫస్ట్ వాళ్ళ మొక్కలకి వచ్చినాయి, మిగతా వాళ్ళకి రాలేదు. ఇక స్ట్రాబెర్రీ మనకైతే చాలా బాగున్నాయండి. ఎందుకంటే మనం రెండు సెట్లు స్ట్రాబెర్రీ తీసుకున్నాం. స్ట్రాబెర్రీ కాయలు బాగా కాయాలనే ఉద్దేశంతో చామంతులు పోయినసారి మనం తెచ్చుకున్నాం, కానీ ఈసారి మనం ఎక్కువ మొక్కలు తెచ్చిన స్ట్రాబెర్రీ స్ట్రాబెర్రీ బాగున్నాయండి. ఎందుకంటే ఇక చూడండి, ఇది ఇది మనం మొక్కను డిస్టర్బ్ చేయదు అన్నట్టు. మనం డైరెక్ట్ తీసి మొక్కలు మా పాటలో పెట్టేసుకోవడమే. చాలా బాగున్నాయి స్ట్రాబెర్రీ. ఎందుకంటే ఈ చలికాలం సీజన్లో బాగా వస్తాయి స్ట్రాబెర్రీ ఉన్ను చామంతులు. అందుకే వీళ్ళు అయితే పది రూపాయలు కూడా పడ్డదండి మనకు స్ట్రాబెర్రీ మొక్క. ఎంత హెల్తీగా ఉన్నాయి చూడండి.
మనకైతే నిన్న హైదరాబాద్ సపరేట్గా వెళ్ళాల్సి వచ్చింది, వర్షంలో కూడా వెళ్ళిన. మంచిగా గార్డెన్ ఇష్టం ఉంటే ఇట్లాంటి మన పనులు చేస్తూనే ఉంటామండి, ఎందుకంటే మనకు గార్డెన్ ఇష్టం కదా, ఇష్టంగా ఉంటే ఇట్లా చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఇప్పుడైతే ఈ మొక్కలన్నీ మడిలోనే పెట్టేస్తా, ఇక్కడ నుంచి అక్కడ వరకు ఎక్కడైతే అక్కడ పెట్టేసుకుంటూ పోతా, తర్వాత మీకు అప్డేట్ ఇస్తా. ఇగో ఇట్లా పిలకలు వస్తాయండి స్ట్రాబెర్రీకి. ఈ పిలకలు రావడం స్టార్ట్ అయిందంటే మనకి మనకి చిగుర్లు వస్తూనే ఉంటాయి. ఇరవై మొక్కలు ఉన్నాయండి, ఇవి మన దగ్గర పద్దెనిమిది మొక్కలు ఉన్నాయి. ఎందుకంటే రెండు మొక్కలు మా ఫ్రెండ్కి ఇచ్చేసిన అక్కడ కరీంనగర్లో నిన్న ఆగేసి. ఈ మొక్కలన్నీ ఇప్పుడైతే ట్రాన్స్ప్లాంట్ చేసేద్దాం. టూల్ ఏది? టూల్ ఓకే. ఇక్కడ మల్లలనే పెట్టేస్తున్నా అండి, చూడండి ఇక్కడ మల్లలనే పెట్టేస్తున్నా. మనం మొక్క పెట్టేటప్పుడు కొంచెం ఈ పిలక ఉంది, రన్నర్ ఉంది కదా, రన్నర్ మునగకుండా చూసుకోవాలి. ఏం లేదు, కొంచెం మట్ల ముచ్చేస్తే సరిపోతుంది. మొక్క ఎంత హెల్తీగా ఎదిగితే అంత కాయలు బాగా వస్తాయి. చూద్దాం, మన కాయలు వచ్చినా కూడా చూపిస్తాం మీకు. ఏమో ఈసారి కోతలు అయితే బాగా డిస్టర్బ్ చేస్తాను మా గార్డెన్, చూడాలి. ఎందుకంటే కోతులు డిస్టర్బ్ చేసినా అంటే ఇక రోజు వస్తే రెగ్యులర్గా వస్తాయండి. ఎందుకంటే రెగ్యులర్గా వస్తే మనకి ఇక కాయలు దాక్కాయి, ఎందుకంటే తినేసి కొరికేసి వెళ్ళిపోతాయి అన్నట్టు. ఈ స్ట్రాబెర్రీకి వాటర్ అనేది ఆగద్దండి, గుర్తుంచుకోండి ఒకటి. స్ట్రాబెర్రీకి వాటర్ ఆగిందనుకంటే కుళ్ళిపోతాయి మొక్క, ఏ మొక్క అయినా కుళ్ళిపోతాయి, కానీ స్ట్రాబెర్రీకి అయితే అస్సలు వాటర్ ఆగద్దు. ఈ మళ్ళల్లో మనకి చూడండి, ఇంత వర్షం కొట్టినా కూడా ఒక్క చుక్క నీళ్ళు లేదు చూడండి. అందుకే ఈ మళ్ళల్లో పెట్టేస్తున్నా. తోట అంతా చూడండి ఎంత పచ్చగా ఉందో. బీరకాయలు కూడా వస్తున్నాయి చూడండి, మాకు బీరకాయలు వస్తున్నాయి, కాయ కూరగాయలు వస్తే వస్తున్నాయి, బీరకాయలు కాకరకాయలు స్టార్ట్ అయినాయి. అట్లానే బాగా వస్తలేవండి, కొన్ని కొన్ని వస్తున్నాయి. ఎందుకంటే మరీ ఎంత విపరీతంగా అయితే ఏం రావట్లేదు మాకు, ఏదో మాకు ఒకటి వారానికి ఒకసారి అయ్యేటట్టు వస్తున్నాయండి. ఈ మడి మొత్తం స్ట్రాబెర్రీతో నింపేస్తున్నానండి, ఎందుకంటే ఇక ఒకటే దగ్గర ఉండాలనే ఉద్దేశంతో, మనం ఏదైనా ఎరువులు ఇచ్చినా కానీ దీనికి అందా అందించవచ్చు అనే ఉద్దేశంతో ఈ బిన్లో అయితే ఆరు మొక్కలు పెట్టేస్తున్నా. ఆరు ఈ మడిల సారీ ఈ మడిలో ఒక ఆరు మొక్కలు పెట్టేస్తున్నా. ఇంత మంచిగా సాఫ్ చేసుకోవాలండి మనం ఏదైనా మనం మొక్కలు పెట్టేటప్పుడు కంపల్సరీ క్లియర్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇవి ఈజీగా రన్నర్స్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే రన్నర్స్ ఈజీగా వస్తే కనుక రన్నర్స్ వచ్చినప్పుడు మొక్క పెరగడానికి ఛాన్స్ ఎక్కువ ఉండాలి. అందుకే ఈ బిన్లో అయితే ఇక్కడ ఒక ఐదు మొక్కలు పెట్టిన. నేను మొత్తం మీకు అయితే మొక్కలన్నీ నాటుపెట్టానండి. ఇరవై మొక్కలు నాటుపెట్టాను, ఇరవై చామంతి ఒక పది మొక్కలు. ఎందుకంటే నేను చెప్పాలనుకున్న మీ విషయం ఏంటంటే వాటర్ అనేది సఫిషియెంట్గా వెళ్ళిపోయేటట్టు ఉండాలి, డ్రైనేజ్ క్లియరెన్స్ ఉండాలి. ఆ ఉన్న కాడనే మనమైతే షా అది స్ట్రాబెర్రీ మొక్కలు నాటుకోండి. అంటే మనం ఎంత వాటర్ పోసినా కానీ ఒక్క చుక్క కూడా వాటర్ ఆగద్దు. మొక్కలు ఎదగడానికి ఆస్కారం ఉండేటట్టు అది చూసుకోండి. చామంతి స్ట్రాబెర్రీకి అయితే అదే విధానం అండి. మీకు వీలైతే వా వాటర్ మట్టి కలపాలనుకుంటే మాత్రం కొంచెం ఇసుక ఇసుక తీసుకొని కలుపుకోండి. ఇసుక కలుపుకుంటే మాత్రం మంచిగా డ్రైనేజ్ సిస్టమ్ బాగుండేటట్టు చూసుకోండి. చిన్న చిన్న బిన్లలో కూడా పెట్టుకోవచ్చు. కానీ నేను ఏమని ఆలోచిస్తున్నా అంటే మొక్క కొంచెం ఎదగడానికి ఆస్కారం ఇచ్చేసి ఈసారి చూద్దామనే ఉద్దేశంతో అయితే ప్రయోగం చేస్తున్నా. మొత్తం మళ్ళీ పెట్టేసిన. Thanks you friends, ఉంటా, బై బై, సీ you.